తలకొండపల్లి మండలం రాంపూర్ గ్రామంలో బీఆర్ఎస్ బీజేపీ బలపర్చిన సర్పంచ్ అభ్యర్థి నిర్మలా శ్రీశైలం యాదవ్ను గెలిపించాలని ప్రచారాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి నిర్మలా శ్రీశైలం యాదవ్ మాట్లాడుతూ గ్రామంలో దేవాలయ ఆలయ చైర్మన్గా ఉండి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసినట్టు, తన సొంత ఖర్చులతో సేవా కార్యక్రమాలు నిర్వహించినట్టు, గ్రామ ప్రజలు గ్రామంలో ఉండే వ్యక్తి అయినా నన్ను గెలిపించాలని నిర్మలా శ్రీశైలం యాదవ్ తెలిపారు. గెలిచిన తర్వాత గ్రామంలో సీసీ కెమెరాతో పాటు తన సొంత నిధులతో అభివృద్ధి చేస్తానని అన్నారు. రాంపురం గ్రామ ప్రజలు కత్తెర గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థి నిర్మలా శ్రీశైలం యాదవ్ కోరారు.
గుర్తుకే కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
నిర్మలా శ్రీశైలం యాదవ్ గారి నాయకత్వం, నిర్మలా శ్రీశైలం యాదవ్ గారి నాయకత్వం, కత్తెర గుర్తుకే, జై తెలంగాణ.
అదేవిధంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా గల్లీ గల్లీలో రాంపూర్ గ్రామంలో సీసీ రోడ్లు వేయించడం జరిగింది. అదేవిధంగా నా సొంత నిధులతో రాంపూర్ నుండి తలకొండపల్లికి వెళ్ళే రోడ్డు మట్టి రోడ్డు గుంతలుగా ఉండి రైతులకు ఇబ్బంది కావడం వల్ల నా సొంత నిధులతో 50,000 రూపాయలతో మట్టి కూడా కొట్టించడం జరిగింది. గతంలో కూడా బీసీలకు సంబంధించిన శ్మశాన వాటిక కబ్జాకు గురి కావడం జరిగింది. దానిపైన పోరాటం చేసి నా సొంత డబ్బులు ఖర్చు పెట్టి మరియు పోలీస్ స్టేషన్లో దాదాపు యువకుల మీద 10-15 మంది మీద కేసులు కూడా కావడం జరిగింది. అది మొత్తం అది చేసి చుట్టూ నిర్మాణం చేసి ప్రవారి కడీలు వేయించి ఫెన్సింగ్ వేయించడం జరిగింది. అదేవిధంగా దానికి బాట లేకపోతే కూడా బాట కూడా చేయించడం జరిగింది. గ్రామ ప్రజలకు నమస్కరిస్తూ కత్తెర గుర్తుకు వేటు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుచున్నాను.